అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు సుప్రీంకోర్టులో CJ గవాయ్ గారిపై ఒక చదువుకున్న మూర్ఖుడు, సీనియర్ లాయర్ అని చెప్పుకునే మతం ముసుగులో, సనాతన ధర్మం ముసుగులో ఆయనపై షూ విసరడం అనేది చాలా దుర్మార్గమైన సంఘటన. ఈ సంఘటన యావత్ భారతదేశాన్ని కూడా కలచివేసింది. ఎందుకంటే మామూలు జడ్జిని కానీ మామూలుగా లాయర్ని కొడితేనే ఈరోజు ఆ రాష్ట్రంలో మామూలుగా ఆ కోర్టులు అల్లకల్లోలం అయ్యే పరిస్థితులు ఉంటే ఈ రోజులో ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి CJ గారు ఒక దళితుడిపై ఒక దాడి చేయడం అనేది ఎంత దుర్మార్గమైన సంఘటన మనందరం గుర్తించాలి. అంటే ఈరోజు భారతదేశంలోని అత్యున్నతమైన పదవిలో ఉన్నటువంటి CJ గారు అయినటువంటి గవాయ్ గారిపై బూటు విసిరిన సంఘటన ఎంత ఈ భారతదేశాన్ని కుదిపేసిందో మనందరం చూస్తున్నాం. ఇది ఏదో ఒక భయంకరమైన తీర్పిస్తేనో లేకపోతే ఏదైనా వ్యతిరేకంగా మాట్లాడితేనో ఆ జరిగిన సంఘటన కాదు. సనాతన ధర్మం ముసుగులో ఆయన పరిధిలో లేని కేసుని ఆయన్ని వాదించమని చెప్పేసి వితండ వాదం వాడుతుంటే ఆయన అన్న మాట నిజంగా మీరు కోరుకునేలాగైతే ఆ భగవంతుడినే కోరండి, అది జరుగుతుందేమో ఒక మాట కోసం ఆయన మీద షూ విసరడం జరిగింది. నిజంగా నువ్వు ఎవరైతే దాడి చేశారో వాడిని అడుగుతున్నా, నువ్వు నిజంగా భక్తుడివి, నిజంగా అయినా నువ్వు నిన్ను దేవుడు కనుకరిస్తారా, దేవుడు అంత ప్రేమ ఉంటే నిజంగా దేవుణ్ణే పూజించవచ్చు కదా. నీ సనాతన ధర్మం అంత గొప్పదైతే, నీ సనాతన ధర్మం అంత గొప్పగా మిమ్మల్ని బోధిస్తే మీరు నిజంగా ఆ దేవుణ్ణే కోరుకుంటే ఆ దేవుడు వచ్చి తలపెట్టేసుకుంటాడు కదా. మరి ఎందుకు మీరు ఆ దేవుణ్ణి పూజించలేక, అంటే మీ దేవుడి మీకు నమ్మకం లేక కోర్టు దగ్గరకు వచ్చారా, కోర్టు తీర్పులకు వచ్చారా మీరు? మేమందరం అయితే రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మేము నమ్ముతున్నాం, కోర్టులు నమ్ముతున్నాం, కోర్టులు ఇచ్చే తీర్పులు నమ్ముతున్నాం, కోర్టు తీర్పులకు మేము అనుకూలంగా ఉంటాం. కానీ మీరు ఈ మతతత్వంతో మీ మతం మీ కళ్ళు పొరలు కమ్మేసి, మత కొమ్మ పొరలు కమ్మేసి సనాతన ధర్మం ముసుగు వేసుకుని ఈరోజు ఒక దళితుడైన CJ మీద దాడి అనేది ఎంత వరకు కరెక్టో చెప్పేసి నేను ఆ దాడి చేసిన వ్యక్తి నేను అడుగుతున్నా. నిజంగా నీకు అంత భక్తే ఉంటే ఆ విష్ణుమిత్ర లేకపోతే ఆ దేవుని భక్తి అక్కడికి వెళ్ళే నువ్వు పూజలు చేసి తలపెట్టేయచ్చు కదా. మరి కోర్టులు ఎందుకు ఆశ్రయించావు? కోర్టు జడ్జిల మీద ఎందుకు దాడి చేస్తున్నావు? నువ్వు చదువుకున్న చదువు ఏంటి? నీ సంస్కారం ఏంటి? నువ్వు సీనియర్ లాయరు కదా, రాజ్యాంగం ఏం చెప్తుందో? రాజ్యాంగంలో నీకేం తెలీదా? తెలియకుండా నేను లాయర్ ఎలా చదివావు నువ్వు? అంటే దళితులు అంటే నీకు ఎక్కడైనా సరే చులకన. అదే ఒక అగ్రకులం మీద జాతి మీద దాడి జరిగితే ఈరోజు భారతదేశంలో ఉండేదా?
ఈ దళితులు సహనంతో ఉండబట్టే ఈ రోజు అందరూ కూడా సస్యశ్యామలంగా ఈరోజు భారతదేశం మంచిగా పరిపాలన జరుగుతుంది. చాలా రోజుల నుంచి సనాతన ధర్మం పేరుతో సనాతన ధర్మం ముసుగులో ఈరోజు దళితులపై దాడులు చేస్తున్నారు. సామాన్యమైన దళితుల నుంచి ఈరోజు అధికారులు, ఈరోజు ప్రభుత్వం ఉన్నత పదవిలో ఉన్న వాళ్ళు, మంత్రులు, రాష్ట్రపతులు కూడా గుళ్ళో రాని సనాతన ధర్మం ఈరోజు మీకు గుర్తొస్తుందా? అంటే సనాతన ధర్మం పేరుతో ఈరోజు దేశాన్ని అల్లకల్లోలం చేసేస్తారా? ఉన్నాడో లేడో దేవుడి కోసం ఈరోజు గుళ్ళు కొన్ని లక్షల రూపాయలు పెట్టి గుళ్ళు కొట్టేసి ఆ సనాతన ధర్మం పేరుతో జనాలపై రుద్ది ఈరోజు జనాల్ని మరో మూఢత్వంలోకి, ఇది ఇదివరకు ఏదైతే ఈ సనాతన ధర్మం పేరుతో సతీ సహగమనం వితంతువులు చేసేసి ఆ బాల్య వివాహాల పేరుతో భర్తతో పాటు భార్యను చంపేసి, చదువుకుంటే సీసం పోసి నాలుకలు కోసేసి ఈరోజు రోడ్ల మీద తిరగనటువంటి సనాతన ధర్మాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు మీరు చేస్తున్నారా? అంటే ఏ పదవిలో ఉన్నా ఎక్కడున్నా దళితుడు దళితుడుగానే మీకు కనబడుతున్నాడా? ఆయన అంబేద్కర్ ఆలోచన విధానంతో ఈరోజు బుద్ధుడి యొక్క ఆలోచనతో ఈరోజు చదువుకుని కష్టపడి ఈరోజు ఒక దళితుడు సీజే ఎన్నిక కావడం అంటే అది సామాన్య విషయం కాదు. అలాంటి వ్యక్తిని గౌరవించాలి, అతను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి తప్ప ఆయన మీద సనాతన ధర్మం పేరుతో దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఆ లాయర్ గారు నేను అడుగుతున్నా. అలాంటి సన్నాసి లాయర్ మీద ఈరోజు కేసులు పెట్టగానే ఇంట్లో కూర్చొని మేపుతున్నారు మీరు. అది ఎంతవరకు సమాజాన్ని ప్రభుత్వం గుర్తించాలి. ఈరోజు ఒక రాజ్యాంగం ఉంది, రాజ్యాంగ విలువలు ఉన్నాయి, వాటిని కాపాడాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం మెల్లకుండా కూర్చుని అంటే సనాతన ధర్మం పేరుతో ఇది దాడి చేశారు కాబట్టి జై శ్రీరామ్, జై వెంకటేశ్వర స్వామి, జై ఇది అని చెప్పేసి మీరు పూజలు చేస్తూ అంటే ఇది ఏ రకంగా చూడాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. అలాంటి వ్యక్తిని దేశద్రోహం అంటే ఈరోజు ఒక సీజే మీద దాడి, అది కేవలం ఒక మతతత్వంతోనూ కులతత్వం జరిగిన జాడి. ఇది నానే కాదు, ఈ దేశ జనాభా కూడా దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు, రాజ్యాంగం మీద ఈ దేశం మీద దాడి జరిగినట్టు మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే సీజే పదవి అనేది ఆయనకు ఊరినే రాలేదు. ఆయన సీజే పదవి అనేది రాజ్యాంగం ద్వారా ఆయనకు సంక్రమించిన పదవి. అంటే రాజ్యాంగాన్ని అపహాస్యం చేశాడు కాబట్టి ఎవరైతే ఆయన ఉన్నాడో ఆయన పైన మీరు చట్టపరమైన చర్యలు తీసుకుని ఆయన దేశద్రోహం కేసు బుక్ చేసి బయటకు నాన్ బెయిలబుల్ వారెంట్లు పెట్టేసి ఆయన బయటకు రాకుండా చూడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వంపై ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈ ప్రభుత్వాలు ఏం చేసి ఈరోజు ఇలాంటి సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తున్నాయి? కొన్ని సనాతన ధర్మానికి ఏదైనా ధర్మం ఉందా? ఎక్కడ సనాతన ధర్మం చెప్పింది? ఏ యొక్క ఇవి చెప్పినాయి? ఏ ధర్మాలు చెప్పినాయి సనాతన ధర్మం ఎలా ఉండాలి చెప్పండి? సనాతన ధర్మం యొక్క మూలాలు ఏంటని నేను అడుగుతున్నా. కనీసం ఈరోజు దాడి చేసిన వ్యక్తి అయినా సరే సనాతన ధర్మం గురించి చెప్పాలా? అది మానేసి జడ్జిల మీద దాడులు చేయడం, అధికారుల మీద దాడులు చేయడం, హిందుత్వంతో దాడులు చేయడం, కలుసున్న ప్రజలను విడగొట్టడం, ఇది సనాతన ధర్మం అని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
దయచేసి సనాతన ధర్మంతో మొగాళ్ళ ప్రవర్తిస్తున్న ప్రతి ఒక్కరికి తెలుస్తున్నా, మీరు సనాతన ధర్మం పేరుతో మేము కూడా తెలుసుకుంటే అంబేద్కర్ గారి ధర్మంతో దాడులు చేయాల్సి వస్తుంది, దళిత ధర్మంతో దాడులు చేయాల్సి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి సనాతన ధర్మంతో దాడులు చేసే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్నా, ఇది సామరస్యం, మత సామరస్యం, ఇది సెక్యులర్ దేశం. సెక్యులర్ కాకుండా మతతత్వాలు పెడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవడో లేడని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత హేయమైన జరిగితే కొంతమంది సన్నాసి నా కొడుకులు వెనకాల నుంచి గవాయి గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్టో ఈరోజు భారత రాజ్యాంగం ద్వారా పదవులు పొంది, భారత రాజ్యాంగం ద్వారా హక్కులు పొంది, భారత రాజ్యాంగాన్ని ఈ రోజు మీకు అన్యాయం జరిగితే రాజ్యాంగం మా హక్కు ఇచ్చిందని చెప్తున్నా. అలాంటి రాజ్యాంగాన్ని కాపాడే వ్యక్తిపై దాడి చేస్తుంటే ఆయనకి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న సన్నాసి నా కొడుకులు చెప్తున్నాను, మీకు నచ్చకపోతే ఈ దేశం వదిలిపోయి సనాతన ధర్మంతో కేసు దేశం పెట్టుకోండి, లేకపోతే మాకు దళితులకి ఇచ్చి మేము పరిపాలించుకుంటాం తప్ప సనాతన ధర్మం పేరుతో మీ ధర్మాన్ని తీసుకొచ్చి రుద్దాలంటే ఒక్కొక్కరికి తోళ్ళు ఊడతాయని చెప్పి చెప్తున్నాం. చాలా సహనం పట్టాం, చాలా ఓర్పు పట్టాం. అంబేద్కర్ గారి బొమ్మ మీద దాడులు, క్రిస్టియన్ మీద దాడులు, ముస్లిం మీద దాడులు అయిపోయినాయి. ఇప్పుడు అధికారుల మీద దాడులు, భారతదేశం అత్యున్నతమైన పదవుల మీద దాడులు అంటే ఇంకా చూస్తూ ఊరుకోవడానికి ఏమన్నా చేతులు కట్టుకుని సమాజం లేదని చెప్పి తెలియజేస్తూ CJ గవాయ్ గారి పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఈ సనాతన ధర్మం ముసుగులో దాడులు తగ్గించాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి తెలియజేస్తూ ఎవరైతే దాడి చేశారో అతన్ని తీవ్రంగా శిక్షించి ఆయనపై దేశద్రోహం కేసులు బుక్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై భీమ్, జై భారత్, జై మాలసేన. జై భీమ్.